అంటే ఎలాంటి లక్షణాలు ఉంటాయి?
అన్ఫార్చునేట్గా 50% మెంబర్స్లో అసిమ్టమాటిక్ అండి. అంటే సగం మందిలో ఫైబ్రాయిడ్స్కి ఎటువంటి సిమ్టమ్స్ ఉండవు, ఓన్లీ హాఫ్ మెంబర్స్లో సిమ్టమ్స్ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఆ ఉన్న వాళ్ళల్లో మనం ఏ సిమ్టమ్స్ ఉంటే ఫైబ్రాయిడ్ అని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే ఫస్ట్ హెవీ బ్లీడింగ్. ముందు మనకి పీరియడ్ బ్లీడింగ్ 2 ప్యాడ్స్ 3 ప్యాడ్స్ రోజుకు అవుతూ లేదా తక్కువ ఫ్లో అవుతూ ఇప్పుడు ఫ్లో ఎక్కువ అవుతుంది అంటే heavy menstrual bleeding first important reason. Second, ఎవరికైతే పీరియడ్స్ టైంలో పెయిన్ ఎక్కువ ఉంటుంది, గోడలో కానీ లోపల లైనింగ్లో కానీ ఫైబ్రాయిడ్స్, ఎస్పెషల్లీ సబ్మ్యూకస్ ఫైబ్రాయిడ్స్, వాటికి విపరీతంగా పీరియడ్స్ టైంలో పెయిన్ ఉంటుంది. థర్డ్ థింగ్ ఏంటంటే ఎవరికైతే పీరియడ్కి మధ్యలో ఇర్రెగ్యులర్గా బ్లీడింగ్ అవ్వడం, అప్పుడప్పుడు సర్వైకల్ పాలిప్ అంటారు, సర్వైకల్ ఫైబ్రాయిడ్ అంటారు, అంటే గర్భసంచి ద్వారం నుంచి పెరిగిన ఫైబ్రాయిడ్, వీళ్ళకి భర్తతో కలిసినాక బ్లీడింగ్ అవ్వడం, ఇట్లాంటివి కూడా రావచ్చు. చాలా రేర్గా కొంతమందికి ఎవరికైతే పిల్లలు పుట్టరో వాళ్ళలో ఫైబ్రాయిడ్స్ ఉన్నాయని మనం చూస్తాము.
అవును.
బట్ అది యూజువల్గా కోఇన్సిడెంటల్గా కనిపించే ఫైండింగే తప్ప 99.9% ఫైబ్రాయిడ్ వల్ల పిల్లలు పుట్టకపోవడం మాత్రం జరగదు. So common symptoms heavy bleeding ఉండడం, పీరియడ్స్ టైంలో పెయిన్ ఉండడం, పీరియడ్స్కి మధ్యలో ఇర్రెగ్యులర్గా బ్లీడింగ్ అవడం, భర్తతో కలిసాక బ్లీడింగ్ అవడం అనేది కామన్ సిమ్టమ్స్. అది కూడా సగం మంది ఎటువంటి సిమ్టమ్స్ లేకుండా ఉంటారు.